ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం వేర్లావా డైరీ ఫామ్ నుండి మాట్లాడుతున్నాను. మా డైరీ ఫామ్లో A1 top quality Murrah జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయి. మా డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి 12 నుంచి 16 లీటర్లు పాలు కెపాసిటీ గల గేదెలు అయితే మా డైరీ ఫామ్లో అమ్మకానికి ఉన్నాయి. మా డైరీ ఫామ్లో గేదెల ధరలు వచ్చేసి 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1,10,000, 1,20,000, 1,30,000, 1,40,000, 1,50,000 వరకు గేదెల ధరలు అయితే ఉన్నాయి.
అది ఒకసారి దీన్ని కూడా బయటికి తీసుకొచ్చి మేపు. ఒకసారి గడ్డి తింటుంది అంతా నేల మీద.
అలాగే మా డైరీ ఫామ్లో ఎవరైనా పాడి గేదెలు కొనుగోలు చేసుకునే రైతులు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకి అకామిడేషన్ కూడా మేమే చూసుకుంటామండి. వాళ్ళు ఉండడానికి 2-3 పూటలు ఉన్నట్లయితే వాళ్ళు ఉండడానికి రూము, అలాగే ఫుడ్ అకామిడేషన్ కూడా మేమే దగ్గరుండి చూసుకుంటాము.
హే హే అలా వద్దు, ఆ గడ్డి నేల మీద పడ.
ఎటువంటి ఇబ్బంది ఉండదు దూరం నుంచి వచ్చే రైతులకైతేని. అలాగే మా డైరీ ఫామ్ ట్రాన్స్పోర్ట్ కూడా 5 గేదెల పైన కొనుగోలు చేసిన వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. మేమే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ 4 ప్రాంతాలు ఎక్కడికైనా కూడా డెలివరీ అయితే ఫ్రీ ఇస్తాము. 2 లేదా 3 కొనుగోలు చేస్తున్న రైతులకి డీజిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్ది. ఏ వెహికల్ని అయితే మేము పెడతాము. అందరికీ నమస్తే అండి. Thank you.